హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. కందగడ్డల్ని వాటర్లో కాకుండా నార్మల్గా ఎలా ఉడికించుకోవాలో చూపిస్తారండి. వాటర్లో ఉడికించినట్లయితే అవి చప్పచప్పగా ఉంటాయండి. ఈ విధంగా ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, స్వీట్గా కూడా ఉంటాయన్నమాట. ఫస్ట్ హాఫ్ కేజీ కందగడ్డల్ని తీసుకొని వాటిని హాఫ్ అన్ అవర్ పాటు వాటర్లో నానబెట్టి తర్వాత మట్టి అంతా పోయేలాగా శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మందంగా ఉన్న ఏదైనా ఒక పాత్రను తీసుకోండి. నేనైతే ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. దీంట్లో 1 టీ స్పూన్ దాకా గీ వేసుకొని గీ మొత్తం కింద అడుగున అప్లై చేయండి. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి కందగడ్డల్ని నీట్గా అరేంజ్ చేసుకోండి. ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటూ సెంటర్లో లావుగా ఉన్నవి పెట్టుకోండి, కార్నర్స్లో సన్నగా ఉన్నవి పెట్టుకోండి. ఈ విధంగా నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేయండి. దీనికి విజిల్ పెట్టకూడదు. విజిల్ పెట్టకుండా స్టవ్ పైన ఈ పాత్రను పెట్టుకొని చాలా అంటే చాలా లో ఫ్లేమ్లో 4 to 5 minutes వరకు ఉంచండి. 4-5 నిమిషాలు ఉడికించిన తర్వాత ఒకసారి మూత తీసి చూసి కందగడ్డల్ని తిప్పి వేసుకోండి. ఈ విధంగా అన్నింటినీ తిప్పి వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మళ్ళీ 4 నుంచి 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మరొకసారి ఉడికించండి. ఇటువైపు కూడా 4 నుంచి 5 నిమిషాలు ఉడికించిన తర్వాత చూస్తున్నారు కదా అండి, కందగడ్డలన్నీ చక్కగా ఉడికిపోయాయి. మనం ఫోక్తో గుచ్చి చూస్తే చాలా సాఫ్ట్గా బ్రేక్ అవుతుంది కదా, ఇవన్నీ చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి వీటిని షిఫ్ట్ చేసుకోండి. అంతే అండి, కందగడ్డల్ని ఈ విధంగా ఉడికించుకొని తినండి, చాలా స్వీట్గా ఉంటాయి. నేతిలో ఉడికించుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ కందగడ్డల్ని ఖచ్చితంగా తెచ్చుకొని ట్రై చేయండి. ఈ విధంగా ఉడికించుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా ఉడికించి వేడివేడిగా పెట్టారు అంటే చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.